నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుంటున్నామండి. చాలామందికి అప్పులనేవి విపరీతంగా పెరిగిపోతా ఉంటుంటాయి. చాలామందికి మనం చూస్తుంటాం, ఒక అప్పు చేయడానికి ఇంకో అప్పు చేసి, అలాగే రుణ బాధలు పెరిగిపోతుండడం, దానితోటి చాలా చిరాగ్గా ఉండడం. ఆ కోపాన్ని కూడా మన ఇంట్లో చూపించడం, పిల్లల మీద చూపించడం, అంటే బయట మనకు ఉన్నటువంటి పరిస్థితులు ఇంట్లో వాతావరణాన్ని కూడా ఎంత చెడగొడతాయి అనేది మనకి ఈ అప్పులున్నప్పుడే తెలుస్తదండి ఆ బాధంతా కూడా. ఈ అప్పులు మనకి తీరిపోతే ఎంత బాగుండు, ఏదైనా సైట్ అయినా అమ్మేద్దాము, లేదంటే ఏదైనా బంగారమైనా అమ్మేసైనా సరే ఈ అప్పులు తీర్చేయాలిరా దేవుడా! అంటే ఒక మనిషి సైకలాజికల్‌గా ఎంత ఇబ్బంది పడతాడంటే మెంటల్ టెన్షన్ అన్నమాట. ఈ అప్పులున్నాయి అంటే మాత్రం. అది ఈఎంఐలు అవ్వనివ్వండి, చిన్నది అవ్వనివ్వండి. ఎందుకంటే ఒక వెయ్యి రూపాయలైనా సరే ఆ సమయంలో మన దగ్గర లేనప్పుడు, అది అవతల వాళ్ళు అడిగినప్పుడు మరీ ముఖ్యంగా మిధున రాశి వారికి వచ్చేటువంటి కోపం గాని, వాళ్ళకొచ్చేటువంటి చిరాకు గాని చాలా ఎక్కువగా అండి. ఎందుకంటే వాళ్ళు చాలా నెమ్మదస్తులండి. ఎవరికీ ఇబ్బంది పెట్టకుండా, కష్టాలు పెట్టకుండా, మనసు ప్రశాంతంగా ఉంటూ, అలాగే వాళ్ళ జీవన విధానం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాంటి వారికి ఎలాంటి చిన్న చిన్న చికాకులున్నాయంటే మాత్రం అసలు తట్టుకునేటువంటి పాపం ఆ ధైర్యాన్ని కూడా భగవంతుడు వీళ్ళకి ఇవ్వలేడు. అందుకనే ఇవి అప్పులన్నీ ఎప్పుడు తీరిపోతాయిరా దేవుడా! ఈ కష్టాలన్నీ ఎప్పుడు తీరిపోతాయిరా దేవుడా! అని చాలామంది ఎదురు చూస్తా ఉంటుంటారు. అలాంటి వారి కోసం, అలాగే ఇంట్లో కుటుంబంలో కూడా భార్యాభర్తలు భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న డిస్టర్బెన్సు, గొడవలు, మానసిక ప్రశాంతత లేకపోవట, స్త్రీలకి కూడా చిన్న వయసులోనే అనారోగ్య సమస్యలు, అంటే పిల్లలు పుట్టిన తర్వాత దగ్గర నుంచి కూడా వాళ్ళ సమస్యలనేవి ఇంకా ఎక్కువైపోతుండడం ఆరోగ్యరీత్యా, అలాగే వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరకపోవడం, మనసంతా కూడా ప్రశాంతత లేకపోవటం, అలాగే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, మంచి చదువు చదువుకున్న ఉద్యోగరీత్యా పాపం వాళ్ళకి మంచి ఉద్యోగాలు రాకపోవడం గాని, ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా సాటిస్ఫై లేక ఇంకొక మంచి ఉద్యోగం వస్తే బాగున్ను అనుకునేటువంటి వారు ఉన్నారు. అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తే బాగున్ను, అలాగే వాళ్ళు చదువు మీద కాన్సంట్రేషన్ చేయడం లేదు, కొంచెం బాగా చదివితే బాగున్ను, ఇలా ఎన్నో ఎన్నో ఒక మనిషి జీవితంలోని ఒక రుణ బాధలే అనుకుంటాం, ఒక అప్పులే అనుకుంటాం. కానీ అక్కడి నుంచి మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలన్నీ కూడా ఒక మనిషి రోజు రోజుకి ఊబిలోకి దిగిపోతుంటే ఎంత నరకంగా ఉంటుందో, ఒక మనిషి యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యల వలయంలోకి చిక్కుకున్న తర్వాత ఆ సమస్యలన్నీ కూడా ఒక్క చుట్టుముడితే మాత్రం చాలామంది అంటారండి, ఆ ఇవన్నీ అందరికీ జరుగుతాయి, నేనైతే చాలా ప్రశాంతంగా ఉన్నానే అంటే నూటికి ఎంతో మంది ఇలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారండి.
అదే కొంతమంది నేను ఎంతో ప్రశాంతంగా ఉన్నాను అంటే గత జన్మలో చేసుకున్నటువంటి తల్లిదండ్రుల యొక్క పుణ్య ఫలితమైనా అవ్వచ్చు. ఈ జన్మలో మన పిల్లల తాలూకా ఒక మంచి పుణ్య ఫలితమైన అవ్వచ్చు. మనకు దొరికినటువంటి మంచి భార్య ఆవిడ చేసుకున్నటువంటి పుణ్య ఫలితమైన వల్లైనా సరే మన జీవితంలోని కొన్ని కష్టాలనేవి దూరం అవ్వచ్చు. కానీ అందరి జీవితాలు ఒకేలాగా ఉంటాయా? అందరికీ కూడా ఒకేలాగా ఉంటుందా అనేది మనం చెప్పడం కష్టం. కానీ ఈ అప్పులు ఎప్పుడు తీరిపోతాయి? ఇంట్లో మనశ్శాంతి ఎప్పుడు ఉంటుంది? పిల్లల భవిష్యత్తు ఎప్పుడు మారుతుంది? అనుకునేటువంటి వారికి కూడా నేను కొన్ని విషయాలైతే చెప్తాను. అవి కొంచెం జాగ్రత్తగా వినండి. మనం ప్రతి మంగళవారం కానీ, లక్ష్మీవారం కానీ, శుక్రవారం పూట కానీ ఇంట్లో లక్ష్మీదేవి పూజ చాలా చక్కగా పువ్వులన్నీ తెచ్చుకొని, ఫ్రూట్స్ తెచ్చుకొని, ఎంతో చక్కగా అలంకరించుకొని పూజ చేసుకుంటాం కదా! అలాగే మనం ప్రసాదం కింద కొంచెం ఈ బియ్యంతో చేసినటువంటి పరమాన్నం కానీ, లేదంటే సేమియా టైప్ కానీ, లేదంటే కొంచెం అటుకుల పాయసం గానీ, ఏదో మనకు నచ్చినటువంటి తీపి పదార్థాన్ని కూడా చేసుకుంటాం. కొంతమందైతే ఆ సమయం వాళ్ళకి లేకపోవడంతోటి కొంచెం పంచదార పెట్టడం గానీ, కొంచెం శనగపప్పు పెట్టడం గానీ, కొంతమంది అటుకులు పెట్టడం గానీ, కొంతమంది బెల్లం ముక్కైనా సరే పెట్టి చాలా చక్కగా పూజ చేసుకుంటారు. అలాగే తలుపులు దగ్గరికి వేసేసి దేవుడి గది తలుపులు మనం ఆఫీస్‌కి వెళ్ళడమో, మన క ప పనుల నిమిత్తమో మన పనుల్లో మనం పడిపోతాం. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ దేవుడి తలుపులు తెరిచి అవన్నీ కూడా ఎక్కడో దగ్గర పెట్టడమో, చేయడమో జరుగుతా ఉంటుంటది. కానీ చాలామంది చేస్తున్నటువంటి ఒక చిన్న తప్పే అది. మరీ పెద్ద తప్పనను. చాలా చిన్న తప్పే. అదేంటంటే మనం ఏదైతే దేవుడికి ప్రసాదంగా పెట్టామో, ఆ లక్ష్మీదేవికి ఏదైతే నైవేద్యం చేసామో, ఆ ప్రసాదాన్ని కొంచెం ఎక్కువగా ఉన్నదనుకోండి, మనం కొంచెం తీసుకొని మిగతాది ఎవరికైనా సరే తింటారా అంటే తింటాము అంటే వాళ్ళకి ఎంతో సంతోషంగా ఇవ్వండి. లేని పక్షంలోని ఎవరూ లేరు రోడ్డు మీద కనిపించి ఒక చిన్న పేపర్ ప్లేట్ తీసుకొని అందులోని పాలుతో తయారు చేసినటువంటి ఆహారాన్ని రోడ్డు పక్కన ఏదైనా సరే శునకాలకి గాని దేనికైనా పెట్టండి. అలాగే మన చిన్న బెల్లం పెట్టాము, పటిక పంచదార పెట్టాము, లేదంటే పంచదార పెట్టాము, లేదంటే చిన్న వేపించనపప్పు పెట్టాము, చిన్న అటుకులు ప్రసాదంగా పెట్టాము. ఏదైనా ప్రసాదాన్ని కొంచెం చెట్టు కొంచెం ఏపుగా ఎదిగిన చెట్టు గాని, కొంచెం గడ్డి ఎక్కువగా ఉన్న ప్రదేశాలు అంటే చీమలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశం మనకు తెలుస్తుంది. ఆ ప్రదేశానికి తీసుకెళ్ళి ఈ ఆహారాన్ని అక్కడ పెట్టండి. పెట్టినట్లయితే కొన్ని జీవులు అంటే కొన్ని లక్షల చీమలొచ్చి ఆ ఆహారాన్ని తింటాయి. అవి ఎప్పుడు కూడా ఉదయం లెగిసి ఆ పరమేశ్వరుని ఒక్కటే అడుగుతాయటండి. తండ్రి ఈరోజు మాకు ఆహారాన్ని ఏమిస్తావు? మాకు ఏదో రకంగా మాకు ఈరోజు ఆహారాన్ని ఇచ్చి మాకు మమ్మల్ని కాపాడు తండ్రి అనేవి ఎంతో ఆవేదన ఆవేదనతోటి ఆ పరమేశ్వరుని అడుగుతాయటండి. మనం ఎప్పుడైతే ఆ లక్ష్మీదేవికి పెట్టినటువంటి ప్రసాదాన్ని ఇన్ని జీవులకి పెట్టామో, ఆ లక్ష్మీదేవి కూడా ఆహా! నాకు పెట్టినటువంటి ప్రసాదాన్ని ఇన్ని జీవులు తింటున్నాయా?
ఇంత సుఖమా? మరి నాకు ఇంత చక్కగా పూజన చేసిన వారికి ఎన్ని కష్టాలున్నా సరే అవన్నీ తీరిపోవడానికి నేను కూడా వాళ్ళకొక అభయం అనేది ఇవ్వాలి కదా! అని చెప్పి ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు, ఇటు పరమశివుని యొక్క ఆశీస్సులతోటి మన జీవితంలో మనకున్నటువంటి రుణ బాధలు తీరిపోవడం గాని, ఇంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైనా సరే ఉంటే అవన్నీ తీరిపోవడం కానీ, పిల్లల మంచి భవిష్యత్తు గాని చాలా చక్కగా మనకి మొదలవుతుంది. చాలా చక్కగా అంటే మన లైఫ్‌లో ప్రతి ఒక్క మనిషిలో కూడా ఏదో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటే నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది అంటారు. ఆ టర్నింగ్ పాయింట్ అనేది మనం చేసుకునేటువంటి మంచి పనుల వల్ల కూడా మన జీవితంలో ఎన్నో, ఎన్నో, ఎన్నో మార్పులొస్తుంటాయి. తదుపరి మరి ముఖ్యంగా స్త్రీలకి అనారోగ్యం కోసం మనం మాట్లాడుకుందాం. చాలా చిన్న వయసండి. ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు వయసు నుంచి కూడా స్త్రీలకి చాలా అనారోగ్య సమస్యలనేవి వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వారికి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి, చక్కగా మీకు అభిషేకం చేయించుకొని చక్కగా గుడికి వెళ్ళిన తర్వాత మీతో పాటుగా కొంచెం తీపి పదార్థం అంటే ఒక జిలేబీలో, లేదంటే లాడూలో, లేదంటే ఇంట్లో తయారు చేసినటువంటి ప్రసాదం గాని, అంటే ఒక ఈ ముప్పై మందికో, యాభై మందికో సరిపడేటువంటి ప్రసాదాన్ని చేసి పట్టుకెళ్ళి, ఆ కొంచెం నైవేద్యంగా భగవంతునికి పెట్టి మిగతా ప్రసాదాన్ని వచ్చిన భక్తులందరికీ కూడా పంచిపెట్టినట్లయితే మాత్రం మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు చాలా త్వరగా తగ్గిపోతాయి. ఇది ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు. చూడండి నా సబ్స్క్రైబర్స్ సుమారుగా ఒక డెబ్బై ఐదు వేల మంది ఉంటారండి. వీళ్ళు చాలామంది గురువుగారు మేము ఇలా చేయడం వల్ల మాకు ఆరోగ్యం చాలా బాగుందండి అని సుమారుగా థర్టీ పర్సెంట్ అంటే ఒక ఇరవై వేల మంది స్త్రీలు చెప్పినటువంటి మాట. గురుగారు మీరు చెప్పినట్టే చేసామండి. మాకు మూడు వారాల్లో ఆరోగ్యం బాగుందండి. మాకు ఆరు వారాల్లో ఆరోగ్యం బాగుందండి అని. అంటే ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం ఉంటే మనకి ఎంత ఆరోగ్యం బాగుంటుందనేది మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పేటువంటి విషయాలు అందరూ కూడా ఆచరించి ఈరోజు ఇన్ని వేల మంది, ఇన్ని వేల మంది సబ్స్క్రైబ్ చేసుకొని ఇంత సంతోషంగా ఉంటున్నారంటే మాత్రం ఇదంతా కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి జరుగుతా ఉంటుంటదండి ప్రతిదీ కూడా. ఈరోజు అందరూ సంతోషంగా ఉండడమే మనకు కావాలి. వాళ్ళు పిల్లలతోటి, భర్తతోటి సుఖంగా ఆరోగ్యం మంచి బాగా ఉండి, ఆర్థిక వృద్ధితోటి మంచి నిండు నూరేళ్ళు సకల సంతోషాలతోటి ఇల్లంతా కూడా ఆనందంతోటి విల్లు విరిసిన రోజే నాకు ఎంతో సంతోషం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మీరు కంపల్సరీగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే గుడికొచ్చేటువంటి భక్తులందరికీ కూడా ప్రసాదం ఏదో ఒక రూపం మీకు అంటే కొంతమంది శనగలు పంచుతారండి. కొంతమంది పులిహార పంచుతారు. కొంతమంది తీపి పదార్థంగా పంచుతారు. ఏదైనప్పటికీ గుడికొచ్చిన భక్తులందరికీ కూడా మీరు ప్రసాదాన్ని పంచిపెట్టండి. మీరు ఒక రెండు వారాలు చేస్తారో, మూడు వారాలు చేస్తారో మీ ఆరోగ్యం ఎంత తొందరగా కుదుట పడుతుందనేది మీరే చూస్తారు. తదుపరి పిల్లల కోసమండి. పిల్లలు పాపం బాగా చదవటం లేదండి. చాలా ఏడిపించేస్తున్నారు. చాలా గారాబం, అతనేమో చాలా గారాబం, అతనేమి అనరు. కానీ నా మాట కూడా పాపం పిల్లలు పట్టించుకోరు. చదువు మీద అసలు కాన్సంట్రేట్ చేయరు. ఇప్పుడు ఈ మధ్యన ఫోను, ఫోను, ఫోను అనుకునే ఉంటున్నారు. చదివితే అద్భుతంగా చదువుతారు. కానీ చదువు మీద శ్రద్ధ పెట్టటం లేదండి. అలాగే పిల్లలకి కొంచెం ఆరోగ్యం అనేది బాగుండటం లేదు. అలాగే పిల్లలు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అయినా సరే సత్ఫలితాలు రావట్లేదు. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం చూస్తున్నాము. అయినప్పటికీ కూడా మంచి మ్యాచెస్ అనేవి రావట్లేదు. ఇలా మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల కోసం ఎన్నో, ఎన్నో, ఎన్నో అనుకుంటూ ఉంటుంటాం. కానీ ఇవన్నీ తీరిపోవడానికి ఈ డిసెంబర్ పదిహేడు, పద్దెనిమిది నుంచి కూడా ఈ జనవరి పదహారు, పదిహేడు ఈ ధనుర్మాస కాలంలో పిల్లలకి నేను మరీ మరీ చెప్తున్నాను. మీరు మనం రెగ్యులర్‌గా గుడికి వెళ్తుంటాం కదండీ! గుడికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని కూడా తీసుకువెళ్తాం కదండీ! తీసుకువెళ్ళేటప్పుడు పిల్లల చేతికి ఒక యాపిల్ పళ్ళు గాని, లేదంటే దానిమ్మ పళ్ళు గాని, ఒక బత్తాయి పళ్ళు గాని కొన్ని కొనేసివ్వండి. ఇచ్చి ఒక మంచి కొనేసిచ్చి ఆ గురువు గుళ్ళో ఉన్నటువంటి గురువు గారికి అతని చేతికిచ్చి కాళ్ళకి నమస్కారం చేయమని చెప్పండి. ముందుగా గురువు యొక్క ఆశీర్వాదం తీసుకోమని చెప్పండి. అలాగే ఎవరైనా సరే బీదవారు కనిపిస్తుంటారు. బాగా ముసలివారు ఈ చలికాలంలోని పాపం చాలా ఇబ్బందులు పడుతుంటారు చలికి. అలాంటి కొత్త కంబలి మన ఇంట్లో వాడిన కంబలి కాకుండా కొత్త దుప్పటి కానీ, కంబలి గాని, సాలువ గాని ఏదో ఒకటైనా సరే కొని మీరు ఎవరికైనా సరే పిల్లల చేత దానం అనేది ఇప్పించినట్లయితే మాత్రం ఇటు వస్త్రదానం, అలాగే ఇటు ఫలదానం. ఈ రెండిటి వల్ల కూడా మన జీవితంలో మన పిల్లల భవిష్యత్తులో యొక్క ఇబ్బందులు ఎలా తొలగిపోతాయనేది మీరే చూస్తారు. ఎందుకంటే ఇది గరుడ పురాణంలోని గరుడు అడిగినటువంటి ప్రశ్నకు విష్ణుమూర్తి చెప్పినటువంటి అద్భుతమైనటువంటి సమాధానం పిల్లల కోసం. ఎవరైతే గురువుని యొక్క ఆశీర్వాదం తీసుకుంటారో, ఎవరైతే ధనుర్మాసంలోని కొంచెం బహుభేదవారు వాళ్ళకి వస్త్రదానం ఎవరైతే చేస్తారో, అట్టి వారి పిల్లల యొక్క భవిష్యత్తు అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అని ఎంతో చక్కగా చెప్పడం జరిగిందండి. అలాగే కొంచెం మనం ఇంట్లో ఇంకా సమస్యలు పెద్దగా ఉన్నాయి, తీరటం లేదు. అవి ఇంకా పెద్ద పెద్ద సమస్యలు తీరుకో ఎప్పుడు తీరుతాయి ఏటి అనుకునేటువంటి వారికి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. పాలుతో చక్కగా అభిషేకం చేసుకోండి.
చేయించుకున్న తర్వాత మీరు ఒక ఎదురుగా ఒక పది నిమిషాలు గుళ్ళో కూర్చొని ఆ భగవంతుని మనసులో, తండ్రి నాకు మనసులో ఉన్నటువంటి చాలా కోరికలు, తీరని కోరికలతోటి చాలా ఇబ్బందులు పడుతున్నాను. నా కోరికలన్నీ కూడా తీరిపోతే తండ్రి భగవంతుడు నీకు ఒక పదకొండు పాలు ప్యాకెట్లతోటి అభిషేకం చేయించుకుంటాను. ఆ రోజు నేను నీ గుడికి వచ్చిన రోజు వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదాన్ని పంచి పెడతానని చెప్పి ఏదో ఒక మొక్కుగా మీరు మొక్కుకోండి. అది మొక్కుకున్న పదకొండు వారాల్లోనే మీ సమస్య అది ఎంత పెద్ద సమస్య అయినా సరే, అది ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరిపోతుంది. ఎంత చక్కగా తీరుతుందంటే అసలు మన కళ్ళలో కూడా ఆశ్చర్యం వేస్తుంది. నిజమే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో సకల సంతోషాలతోటి, నిండు ఆరోగ్యంతోటి ఎంతో సుఖమైనటువంటి జీవితాన్ని మనం ముందుకు సాగదీసుకోగలం. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందామండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.